పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ నుంచి పెద్దపల్లి రూరల్ మండలం రాఘవాపూర్ ఇటుక బట్టీలకు అక్రమంగా మట్టి తరలిస్తున్న ఎనిమిది టిప్పర్లను తహసీల్దార్ రాజ్ కుమార్ సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్డీఓ గంగయ్య ఆదేశాల మేరకు అక్రమంగా మట్టి తరలిస్తున్న టిప్పర్లను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. అనుమతులు లేకుండా మట్టి తరలిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. అయితే ఈ టిప్పర్లు ఎక్కడి నుంచి ఎక్కడికి మట్టిని సరఫరా చేస్తున్నాయనే వివరాలు విచారణ అనంతరం తెలియజేస్తామని తహసీల్దార్ వెల్లడించారు.
కమాన్పూర్ మండల్ నుండి కొన్ని మట్టి లారీలు అనుమతులు లేకుండా వస్తున్నాయనే సమాచారం ఆర్డీఓ గారికి అందించడం జరిగింది. ఆర్డీఓ గారి సూచనల మేరకు రాఘవాపూర్ రోడ్ వద్ద అటు అటువైపు నుంచి వస్తున్న మట్టి లారీలను ఆపడం జరిగింది. వాళ్ళు ఎటువంటి అనుమతి పత్రాలు చూపకపోవడంతో ఎనిమిది మట్టి లారీలను ఈరోజు మా సిబ్బంది సహకారంతో సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అడిగితే కమాన్పూర్ మండలం చెప్పారు,
చెరువు ఎక్కడదని చెప్పలేదు.
చెరువు ఏం చెప్పలేదు, కమాన్పూర్ మండలం నుంచి వస్తున్నాయని చెప్పారు. ఆర్డీఓ గారికి ఆల్రెడీ వెహికల్ నెంబర్స్తో పాటు అన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. పై అధికారుల సూచనల మేరకు చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు.
పర్మిషన్స్
వీళ్ళు నాకు ఎటువంటి పత్రాలు చూపించినందునే వాటిని సీజ్ చేయడం జరిగింది.
సార్, ఇంకా పెద్దపల్లి జరుగుతుందని.
మండల పరిధిలో పంచాయత్ సెక్రటరీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఏమైనా ఉంటే సమాచారం ఇవ్వమని. అదేవిధంగా పోలీస్ అండ్ రెవెన్యూ శాఖ నుంచి కూడా నిరంతరం నిఘా పెట్టడం జరిగింది. ఎవ్వరు కూడా అనుమతి లేకుండా మట్టి కానీ ఇసుక కానీ ఏది తరలించినా కూడా.